హలో ఆల్! ఈ వీడియో అయితే gorintaku లవర్స్ కోసం అనమాట. ఈ స్టైల్‌లో ఫాలో అయ్యి మీరు gorintakuని రుబ్బుకొని పెట్టుకుంటే 10 మినిట్స్ పెట్టుకున్నా సరే మంచి కలర్ అయితే వస్తుందండి. ఫస్ట్ ఒక 4-5 కర్పూరం తీసుకొని వాటిని పౌడర్‌లాగా స్మాష్ చేసుకోవాలనమాట. ఇలాంటి దేవుడి దగ్గర వెలిగిస్తాం కదా! అలాంటి కర్పూరమైనా పర్లేదు. లేదా ముద్ద కర్పూరం ఇలాంటివి దొరుకుతాయి కదా! సో, అలాంటిదైనా పర్లేదండి. అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మనం దాన్ని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం సేపు మరిగించుకోవాలి. సో, అది మరిగి కొంచెం సేపు చల్లారిన దాకా పక్కన పెట్టేసుకోవాలనమాట. అది పక్కన పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో ఫాలో అయిపోవాలి. అదేంటి నార్మల్‌గా gorintaku రుబ్బుకొని పెట్టుకున్నా సరే కలర్ వచ్చేస్తుంది కదా అనుకుంటున్నారా? సో, కొంతమందికైతే కలర్ వస్తుందండి. బట్ అందరికీ రాదు. కొంతమందికైతే ఎంతసేపు పెట్టుకున్నా సరే 3 అవర్స్, 4 అవర్స్ ఓవర్ నైట్ పెట్టుకున్నా సరే అసలు కలర్ రాదండి. సో, ఇష్టంగా పెట్టుకొని అది మంచిగా పండకపోతే చాలా ఫీల్ అవుతాం కదా మనం. సో, అందుకని ఈ ప్రాసెస్ అయితే ఫాలో అయిపోండి. ఫస్ట్ మళ్ళీ ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. అది మరి మన gorintaku రుబ్బుకోవడానికి సరిపడేంత వాటర్ అనమాట. తర్వాత అందులో ఒక 4, 5 లవంగం మొగ్గలు వేసుకొని, ఆ తర్వాత కొంచెం చింతపండు and 2-3 spoons tea powder add చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని మరిగేలాగా మిక్స్ చేసుకోవాలనమాట. అది బాగా మరిగిన తర్వాత డికాక్షన్ లాగా ఫామ్ అయిపోతుందండి. సో, అది మరిగి పొంగొస్తున్నప్పుడు ఒక్క స్పూన్ కుంకుమ యాడ్ చేసుకోండి. మనం రెడ్ కలర్ కుంకుమ యాడ్ చేసుకుంటే మంచి రెడ్ కలర్‌గా పండుతుందనమాట గోరింటాకైతే. సో, అలా కుంకుమ యాడ్ చేసుకొని ఒక్క పొంగు రానించేసి దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం మంచిగా స్ట్రెయిన్ చేసుకోవాలనమాట. స్ట్రెయిన్ చేసేసుకొని అది కూడా కొంచెం చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం gorintaku రుబ్బుకోవాలనమాట. ఫ్రెష్‌గా ఇప్పుడే కట్ చేసుకున్న gorintakuని తీసుకొని మిక్సీ జార్‌లో వేసేసుకొని కొంచెం కొంచెంగా మనం ఇందాక మరిగించి పెట్టుకున్న వాటర్ ఉంది కదా! కుంకుమ వాటర్. సో, దాన్ని వేసుకుంటూ మిక్స్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలనమాట. మంచిగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ స్టెప్ ఏంటంటే మనం ఫస్ట్ కర్పూరం వాటర్‌ని మరిగించుకున్నాం కదా! వాటిని మనం మంచిగా చేతులు మొత్తానికి అప్లై చేసుకొని ఆ తర్వాత మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్‌లో gorintaku పెట్టేసుకోవడమేననమాట. ఇలా gorintaku పెట్టుకోవడం ఇష్టమే కానీ చాలామందికి ఎక్కువసేపు ఉంచుకోలేరు కదా! సో, అలా తక్కువ టైంలోనే మంచి రెడ్‌గా పండాలి అంటే మాత్రం ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. చూసారా, పట్టుకుంటేనే మంచి రెడ్ కలర్ అయితే వస్తుంది చేతికి. సో, అలా మొత్తం మనకి నచ్చిన డిజైన్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ లేదా 15 మినిట్స్, మీకు ఎక్కువ టైం ఉంటే ఎక్కువ టైమే ఉంచుకోండి, బాగా పండుతుంది. బట్ తక్కువ టైం ఉంచుకున్నా సరే మంచి రెడ్ కలర్ అయితే గ్యారంటీగా వస్తుందండి. సో, ఇలా మనకి నచ్చిన డిజైన్ పెట్టేసుకొని ఒక కొంచెం సేపు ఉంచుకొని వాష్ చేసేసుకోవడమే అనమాట. వాష్ చేసుకున్న తర్వాత ఒక్కసారి కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకోండి. అంతే. ఇంకా మీకు మంచి రెడ్ కలర్‌లో అయితే gorintaku పండుతుందనమాట. ఎప్పుడైనా gorintaku పెట్టుకోవాలనిపించినప్పుడు మీకు టైం లేకపోతే ఇలాంటి ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. పక్కాగా హెల్ప్ అవుతుంది. సో, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.